కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
ఐదు వందల సంవత్సరాల క్రితం నిత్యానంద ప్రభు రఘునాథ్ దాస్ గోస్వామికి ఎంతో విశేషమైన ఆశీస్సులు అందజేశారు. ఈ యొక్క ఉత్సవం గంగానది ఒడ్డు మీద కలకత్తా సమీపంలో పానిహట్టి అని ఒక చక్కటి పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ ఈ లీల జరిగింది. ఈ లీలను స్మరిస్తూ మనం శ్రీల ప్రభుపాద యొక్క ఆదేశానుసారం మనం తిరుపతి నుంచి ఇంచుమించు ఒక రెండు వందల మంది భక్తులు పెంచలకోన, నిన్న పెంచలకోనలో మనం అక్కడ ఉండి తిరిగి ఉదయం ఇక్కడికి వచ్చి పెన్నానది ఒడ్డు మీద మనం కృష్ణబలరామునికి చక్కటి స్నానాన్ని సమర్పించి చైతన్య నిత్యానందకి, ఆ తర్వాత ముఖ్యంగా చీడా దహి అంటారు, పెరుగు అటుకులు వీటితో ఒక ఒక నివేదన మరియు మామిడి పండుతో అటుకులతో కలిపినట్టు ఒక నివేదన చైతన్య మహాప్రభు నిత్యానందకి సమర్పించి, మరియు మన దక్షిణ భారత శైలిలో చక్కటి అన్నం సాంబారు ఇవన్నీ కూడా ఆ స్వామివారికి నివేదన చేసి భక్తులందరూ కూడా చక్కగా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని జరుపుకొని చక్కగా నామ సంకీర్తన మరియు ఈ ప్రసాద వితరణ ఈ ఈ ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన లీలని స్మరిస్తూ ఈ ఉత్సవం జరుపుకున్నాం. ఈ యొక్క ఉత్సవాన్ని చక్కగా సనాతన గౌరవ.